Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
నమస్తే, welcome to Suman TV. ఎన్నో నిధులు నిక్షేపాలకు కేంద్ర బిందువైన kakinada ఇప్పుడు మరోసారి వార్తల్లో నిలుస్తోంది. అదే crude oil. Crude oil విషయంలో ఇప్పటికే మనకు మనకు ఒక స్పష్టత అయితే వచ్చింది. ఇప్పటి వరకు కూడా మనం విదేశాలపై crude oil కోసం ఆధారపడుతూ ఉన్నాము, అక్కడి నుంచి దిగుమతి చేసుకుంటూ ఉన్నాము. అయితే తొలిసారిగా భారతదేశమే వార్తల్లో నిలిచిన పరిస్థితి. kakinada సుమారు ఏపీలోని సుమారు kakinada నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో కృష్ణా గోదావరి బేసిన్ లో ఈ చమురు నిల్వలను అయితే కనుగొంది కేంద్ర ప్రభుత్వం. దాదాపు ఇరవై ఆరు బావుల ద్వారా రోజుకు నలభై ఐదు వేల బ్యారెట్ల crude oil అయితే ఉత్పత్తి చేసే సామర్థ్యం కలిగి ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా ఓ ప్రకటన అయితే విడుదల చేసింది. kakinadaకు సుమారు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఈ crude oil ఉత్పత్తి అనేది కొనసాగుతోంది. ఇప్పటి వరకు కూడా రెండు వేల ఇరవై ఒకటిలోనే ప్రారంభం కావాల్సిన ఆ ఈ చమురు ఉత్పత్తి అనేది ఆలస్యమైతూ వస్తోంది. కోవిడ్ కారణంగా ఆలస్యమైంది, తర్వాత అలా వాయిదా పడుతూనే ఉంది. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి డిసెంబర్ వరకు కూడా ఈ వాయిదాల పరంపర అయితే కొనసాగుతూనే ఉంది. మొత్తానికి ఈ నెల నుంచి కూడా రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి ఈ crude oil ఉత్పత్తి ఆ చమురు ఉత్పత్తి అనేది కొనసాగుతోంది. ప్రస్తుతం మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఏపీలోని kakinadaకు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఆ కృష్ణా గోదావరి బేసిస్ సమీపంలో సముద్రంలో ఈ నిక్షేపాలను గుర్తించారు. ఇరవై ఆరు బావుల ద్వారా రోజుకు నలభై ఐదు వేల బ్యారెట్ల చమురు ఉత్పత్తి చేయింది. ఈ ఏడాది మే జూన్ నాటికి రోజుకు నలభై ఐదు వేల బ్యారెళ్ల ఉత్పత్తి చేసుకోవచ్చు అంటూ కూడా ఈ బ్లాక్ నుంచి తొలిసారిగా చమురు ఉత్పత్తి ప్రారంభమైనట్లుగా కూడా కేంద్ర మంత్రి హార్దిక్ సింగ్ పూరి తెలిపారు. ప్రస్తుతం మనకు తెలుస్తున్న వివరాల ప్రకారం ఇక్కడ నుంచి రోజుకు నలభై ఐదు వేల బ్యారెట్ల చమురు ఉత్పత్తిని అయితే మనం చేసుకోవచ్చు. అలాగే పది మిలియన్ క్యూబిక్ మీటర్ల గ్యాస్ ఉత్పత్తి కూడా ఉంటున్నట్టు కూడా కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతోంది. వాస్తవానికి ఓఎన్జీసీ క్లస్టర్ టూ నుంచి రెండు వేల ఇరవై ఒకటిలోనే ఆ ఈ చమురు ఉత్పత్తి అనేది కొనసాగాల్సి ఉంది. అయితే కోవిడ్ కారణంగా ఇదంతా కూడా వాయిదా పడుతూ వస్తుంది. మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరంలో kakinada అనేది ఆ దేశ వ్యాప్తంగా కూడా హైలైట్ గా నిలుస్తుందనే చెప్పాలి. భారతదేశమే హైలైట్ గా నిలుస్తుందని చెప్పాలి. ఇప్పటి వరకు కూడా మనం వివిధ దేశాలపై చమురు ఉత్పత్తి కోసం ఆధారపడుతూ ఉన్నాము, అక్కడి నుంచి కూడా మనం దిగుమతి చేసుకుంటూ ఉన్నాము. అయితే తొలిసారిగా kakinadaకి సుమారు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఈ చమురు ఉత్పత్తి అనేది బయటపడడం జరిగింది. ప్రస్తుతానికి ఉత్పత్తి అయితే కొనసాగుతోంది. రోజుకు నలభై ఐదు వేల బ్యారెట్ల చమురునైతే ఉత్పత్తి చేస్తున్నారు. దీంతో పాటు పది మిలియన్ క్యూబిక్ మీటర్ల గ్యాస్ ని కూడా ఉత్పత్తి చేసుకోవచ్చు. మొత్తానికి ఇప్పటి వరకు జరుగుతున్న ఉత్పత్తిలో ఏడు శాతం అదనంగా కూడా మనం ఈ చమురు ఉత్పత్తులను అయితే కొనసాగిస్తున్నాము. ఆ రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభం కావాల్సిన ఈ చమురు ఉత్పత్తి అనేది ఆలస్యమైనా సరే ప్రస్తుతం అయితే ఆంధ్రప్రదేశ్ అలాగే భారతదేశం ఆ చరిత్రలో అయితే ఒక సుస్థిర స్థానాన్ని అయితే పదిలపరుచుకుంది చమురు విషయంలో. ఇప్పటి వరకు మనం వివిధ దేశాలపై ఆధారపడ్డాము, ఇప్పుడు వివిధ దేశాలే మనపై ఆధారపడే పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాము. చమురు ధరలు అయితే తగ్గే అవకాశం కనిపిస్తోంది. ఇక్కడ నుంచి చమురు ధరలు పెరిగాయి, crude oil ధరలు పెరిగాయి అంటూ కూడా బాధపడ్డ ప్రజలంతా కూడా ఊపిరి పీల్చుకోవచ్చు. ఇక్కడ నుంచి crude oil ధరలు తగ్గే అవకాశం అయితే కనిపిస్తోంది. చూసారు కదా, ఇది ప్రస్తుతం ఇక్కడున్న పరిస్థితి. కెమెరామెన్ అజయ్ తో అనుశ్రీ, Suman TV, kakinada.